కూడా డిస్ట్రిక్ట్ స్థాయిలో చేస్తున్నాము. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కంటిన్యూషన్గా ప్రభుత్వ ఆదేశాల మేరకు షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఇక్కడ సేవాగ్రామ్ గ్రామంలో మరి పోషణ మహా మాసంలో మనం ఉన్నాము. ఈ పోషణ మహామాసము 8వ రాష్ట్రీయ పోషణ మహామాసం జరుపుటకు మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అనంటే మన గర్భవతులు, మన బాలింతలు, మరి మన పిల్లలకి పౌష్టికాహారము, మరి వాటి విలువల గురించి మాట్లాడడం కోసము ప్రతి గర్భవతికి, ప్రతి కమ్యూనిటీ పార్టిసిపెంట్కి కూడా తెలియజేయడం కోసము ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారము మేము చేస్తున్నాము. ఈరోజు పుట్టపర్తి ఐసిడిఎస్ పరిధిలో ఉన్నటువంటి ప్రశాంతి గ్రామ్ అంగన్వాడీ కేంద్రంలో ఈ విషయాలన్నీ కూడా, అంటే స్థూలకాయము ఉండకూడదు, స్థూలకాయం ఉండకూడదు అని అంటే మరి రైస్ అనేది ఎక్కువ ఉపయోగించకూడదు అనేది మనకి ఈ ప్రోగ్రాంలో మనకి ఇచ్చినటువంటి ముఖ్యమైన ప్రభుత్వ సూచనలు. మరి చక్కెర, బియ్యము, మరి ఏవైతే ఈజీగా డైజెస్ట్ అయిపోతున్నాయో వాటి వల్ల గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ మనకు శరీరంలో ప్రొడ్యూస్ అయ్యి ఆ గ్లూకోజ్ మరి షుగర్గా కన్వర్ట్ అవుతుంది. తర్వాత మన శరీరానికి ఎప్పుడు కూడా ఆహార పదార్థాలు బ్యాలెన్స్గా తీసుకోవాలి. మరి బ్యాలెన్స్గా ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు బియ్యము మనము శరీరానికి ఎక్కువ పంపిస్తూ ఉన్నప్పుడు మరి ఆ బియ్యము ఏమవుతుందంటే మన శరీరానికి శక్తి ఎంత అవసరమో అంత ఉపయోగించుకొని తర్వాత అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది. ఆ ఫ్యాట్ కన్వర్టే మనకు బాడీలో అక్కడక్కడ డిపాజిట్ అయిపోయి మరి ఒబేసిటీ అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ ఒబేసిటీ కంట్రోల్ చేయడానికి చిరుధాన్యాలు, మరి మనకి లోకల్లో లభిస్తున్నటువంటి కాయగూరలు, మరి పండ్లు, పాలు, రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు. అంటే మనం తీసుకునే ఆహారంలో మరి ముఖ్యంగా ప్రోటీన్స్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, మరి ధాన్యాలు ఉండాలి, చిరుధాన్యాలు ఉండాలి, పప్పు ధాన్యాలు ఉండాలి. ఇట్లా రకరకాల ఆహార పదార్థాలు మనం తీసుకునే ప్రతిరోజు ఆహారంలో వాటిని కలుపుకొని తినాలి. మరి ప్రత్యేకంగా మనము రాయలసీమ మరి గ్రామాల్లోనూ మన రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ బియ్యంతో చేసినటువంటి ప్రోడక్ట్ తింటూ ఉంటాము. మరి బియ్యం వాడకం తగ్గించాలి, చిరుధాన్యాల వాడకం పెంచాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. ఇక్కడ ఎవరు కూడా స్థూలకాయలు ఎక్కువ తయారవ్వకూడదు. ఆ తయారు అవడం వల్ల స్థూలకాయం వల్ల అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దానివల్లే మనకు హార్ట్ అటాక్స్, మరి గుండెకి సంబంధించిన వ్యాధులు, మరి థైరాయిడ్, రకరకాల శరీర రుగ్మతలు వస్తున్నాయి. ఈ రుగ్మతల నుంచి బయటపడాలి అంటే చిరుధాన్యాల వాడకాన్ని మనం ఎక్కువగా పెంచాలి మన సమాజంలో. అలాగే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకు కూడా మరి బ్యాలెన్స్డ్ డైటు, మరి గవర్నమెంట్ ఏదైతే మెనూ ప్రొవైడ్ చేసిందో మెనూ ప్రకారం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఫుడ్ సప్లై చేస్తున్నాము. సో చిన్న వయసు నుంచే పిల్లల మేధాశక్తి పెరగడం కోసము మరి ఆ పౌష్టికాహారము సమపాళల్లో సప్లై చేయాలి. కాబట్టి ఈరోజు పౌరులు మరి వాళ్ళు పిల్లలు కావచ్చు, మన దృష్టిలో వాళ్ళు చాలా చిన్న పిల్లలుగానే కనపడొచ్చండి. మరి ఈ చిన్న పిల్లలే రేపటి భావితరాలకి మనకు దేశానికి మంచి పౌరులుగా, మంచి సంపదగా, దేశ సంపదగా ఉపయోగపడతారు. కాబట్టి పిల్లలను కూడా గవర్నమెంటు మరి సున్నితమైన విషయాల్లో వారిని కాపాడుకుంటూ దేశానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ఉద్దేశము. అందుకే మనకు ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో కూడా PP1, PP2 books supply చేసి వారి మేధాశక్తిని పెంపొందించి రేపు కాబోయే రోజుల్లో, రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి శాస్త్రవేత్తలుగా, మంచి డాక్టర్లుగా, మంచి ఇంజనీర్లుగా వాళ్ళు తయారవ్వాలని, మన దేశానికి ఉపయోగపడే పౌరులుగా వాళ్ళు మనకు ఉండాలని, మన దేశ సంపద పిల్లలే కాబట్టి పిల్లల్ని సంరక్షించుకుంటూ కాపాడుకోవాలని మన ప్రభుత్వం ఉద్దేశం అండి. ఉన్న విషయం తెలియపరిచాను.